శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు భాగవతం చెబుతూ, రాజా, సత్యయుగంలో ధ్యానం ద్వారా, త్రేతాయుగంలో యజ్ఞం ద్వారా, ద్వాపరయుగంలో ఆచారబద్ధమైన పూజల ద్వారా ఏ పుణ్యమైతే లభిస్తుందో అది కలియుగంలో దేవుని కీర్తనల ద్వారా లభిస్తుంది అని చెప్పాడు. కలియుగంలో మనుషులను ఉద్ధరించడానికి వ్యాస మహర్షి అప్పటి వరకు శృతి రూపంలో ఉన్న వేదాలను విభజించి ఆ వేదాలను గ్రంథాలుగా రాసి మనకు అందించారు. మహాభారతం మాత్రమే కాదు, మహత్తరమైన సహస్రనామాలను, పారాయణ శ్లోకాలను మనకు అందించారు. ఈ కలియుగంలో మనల్ని ఉద్ధరించడానికి అంతటి శ్రమతో అన్ని మహోత్కృష్టమైన రచనలు రచించిన ఆ ప్రేమమూర్తి అన్ని వేళలా స్మరించదగిన వారు. ఆయనకు మనం ఎప్పటికీ రుణపడి ఉంటాం. ఆ ప్రేమమూర్తి పేరున ఆయన ఆశయాలకు ప్రేరణగా పూజ్యశ్రీ భవగ్ని గారు నిర్మించినదే ఆంధ్రప్రదేశ్ పల్నాడు జిల్లా అమరావతి మండలం వైకుంఠపురంలోని భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం. ఇక్కడ చుట్టూ కొండలు, పచ్చని పైర్ల మధ్య మహా అద్భుతమైన వాతావరణంలో కొలువు తీరి ఉంది ఈ క్షేత్రం. ఇక్కడ ప్రవేశం ఉచితం.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ వేదం ఛానల్ వారు అమరావతి మండలం వైకుంఠపురం గ్రామంలో నిర్మితమై ఉన్నటువంటి భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రానికి రావటం జరిగింది. భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం నుంచి లోకానికి వ్యాసుల వారి గురించి, అలాగే భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం గురించి తెలియజేయాలనే ఆకాంక్షతో వారు ఇక్కడికి రావటం జరిగింది. వారి బృందానికి అందరికీ కూడా భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రం తరపున తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. మనం ఇప్పుడు భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రంలో ఉన్నాం. ఈ భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రాన్ని పూజ్యశ్రీ భవగ్ని గురుదేవుల వారు రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారి పూర్ణ ప్రతిష్టా కార్యక్రమాన్ని నిర్వహించి వ్యాసుల వారు అందించినటువంటి జ్ఞానాన్ని, అలాగే సనాతన ధర్మాన్ని, వారు అందించినటువంటి అమృతతుల్యమైనటువంటి బోధను ఆచరణాత్మకంగా అందించడం కోసం ఈ భగవాన్ శ్రీ వేదవ్యాస సనాతన ధర్మక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ఈ విధంగా భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారికి ప్రపంచంలోనే ఎక్కడా లేని విధంగా నాలుగు అంతస్తులతో యాభై వేల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఈ నిర్మాణం జరిగింది.
ముఖ్యంగా వ్యాసుల వారు మనకి అద్భుతమైన జ్ఞాన సంపదను అందించారు, మనందరికీ తెలుసు. మహాభారతాన్ని పంచమ వేదంగా అందించడం, అలాగే వేదాలని నాలుగుగా విభజించి లోకానికి అందించారు. మరి శ్రీమద్ భాగవతాన్ని అందించారు. భారతంలో శ్రీమద్ భగవద్గీతను, విష్ణు సహస్రనామాన్ని, లలితా సహస్రనామాల్ని వ్యాసుల వారు మనకు అందించారు. ముఖ్యంగా ఇక్కడ భగవాన్ శ్రీ వేదవ్యాసుల వారు అందించినటువంటి శ్రీమద్ భగవద్గీత ఆధారంగా పూజ్య శ్రీ భవగ్ని గురుదేవుల వారి యొక్క ఆచరణాత్మకమైనటువంటి అమృత తుల్యమైనటువంటి ఆత్మబోధను అనుభవానికి తెచ్చుకునేలాగా చేయటం కోసం ఈ క్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి వచ్చి దర్శించుకుని వెళ్ళటం కాదు, పూజ్య గురుదేవుల వారు అందించినటువంటి ఆత్మబోధను ఆచరణాత్మకంగా తీసుకుని అనుభవాన్ని తెచ్చుకోవడం కోసమే ముఖ్యంగా ఈ క్షేత్రం యొక్క ఉద్దేశం.
పూజ్య గురుదేవుల వారు అందించినటువంటి యూట్యూబ్ ఛానల్లో భవగ్ని వీడియోస్ అని చెప్పి మనం టైప్ చేసినట్టయితే పూజ్య భవగ్ని గురుదేవుల వారు అందించినటువంటి సుమారుగా నాలుగైదు వందల వీడియోస్ని మనం యూట్యూబ్ ఛానల్లో కూడా తిలకించి వాటిని అన్నింటినీ కూడా శ్రవణం చేసి మననం చేసి ఆచరణాత్మకంగా అనుభవానికి తెచ్చుకునేలాగా మనందరం కూడా ముందుకు సాగుదాం ఆధ్యాత్మికంగా. జై గురుదేవ్.
ఓం వ్యాసదేవాయ నమః. అంతా బాగుంది, అంతటా భగవత్ స్వరూపమే. భగవంతుడు సర్వోన్నతులు, భగవంతుడు ప్రేమ స్వరూపులు. నేను భగవంతుని బిడ్డను. భగవంతుడు ఎల్లప్పుడూ నాతోనే ఉన్నారు. నేను ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నాను. నేను ఎల్లప్పుడూ సంతోషంగా ధైర్యంగా ఉన్నాను. అహమాత్మ ప్రేమానంద స్వరూపో అహం.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టడం మర్చిపోమాకండి.